వైఎస్ జగన్ తో ఇబ్బంది లేదు సమస్యలా వైసీపీలోని కొంతమంది నాయకుల తీరుతోనే అనే మాట ఎక్కువగా వినిపిస్తోంది వైసీపీని వీడిన వేమిరెడ్డి దంపతులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి లావు శ్రీకృష్ణదేవరాయలు మొదలుకొని స్థాయి నాయకుల వరకు ఎవరితో మాట్లాడినా పాపం జగన్ అమాయకుడు మంచివాడు ఆయన చుట్టూ చేరిన వారు తప్పుదారి పట్టిస్తున్నారనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు వైసీపీ అధికారంలో ఉండగా కొంతమందికి పెద్దపీట వేయడంతో సొంత వాళ్లను దూరం చేసుకోవాల్సిన దుస్థితి క్షేత్రస్థాయిలో పనిచేసిన వారెవరికీ గొప్పగా చెప్పుకునే పద దక్కలేదు వైసీపీ హయాంలో అంతా తామై అధికారాన్ని చెలాయించిన విజయసాయిరెడ్డి సజ్జల రామకృష్ణారెడ్డి వైవి సుబ్బారెడ్డి సీఎంఓలో కీలక బాధ్యతలు నిర్వర్తించిన ధనుంజయ్ రెడ్డి కృష్ణమోహన్ రెడ్డి తదితరుల సిఫార్సుల మేరకు అనర్హుల అందరం ఎక్కారు కనీసం జగన్ కు కూడా తాను పదవులు ఎవరికిచ్చానో తెలియనంతగా గంతలు కట్టారు నాడు అధికారంలో ఉండి అంతా తామై నడిపిన ముఖాలు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు ఐదారుగురైతే పేర్లతో సహా ఉదహరించేవాళ్లం కేవలం ఐదారుగురు అర్హులకు మాత్రమే వైసీపీలో పదవులు దక్కాయంటే అతిశయోక్తి కాదు గతంలో పలానా నాయకుల సన్నిహితురాళ్లకు అనుచరులకు పదవులు దక్కాయనే చర్చ పెద్ద ఎత్తున జరిగింది నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అలాగే తమకు పదవులు రావడానికి కారణమైన నాయకుల్ని ఇంప్రెస్ చేయడానికి వివిధ రకాల మీడియా మాధ్యమాల వేదికగా విచ్చలవిడిగా మాట్లాడేవారు ఎప్పుడైతే ప్రభుత్వం మారిందో వాళ్లంతా పత్తా లేకుండా పోయారు ఐదేళ్లలో అధికారం అనుభవించి ఆర్థిక ప్రయోజనాలు పొందిన వాళ్లలో ఎనభై శాతం మంది ఇప్పుడు వైసీపీతో లేరంటే ఆశ్చర్యపోవాల్సిన పని లేదు జగన్తోనూ వైసీపీతోనూ సంబంధం లేని వాళ్లకు పదవులిస్తే ఇట్లే ఉంటుంది కేవలం ఆర్థిక అధికార ప్రయోజనాల కోసమే అంటకాగేవాళ్ళు అవి దక్కవని తెలిస్తే వైసీపీతో ఉంటారని ఎలా అనుకుంటారు పదవులు ఇప్పించిన వాళ్లే వైసీపీలో లేకపోతే ఇక ప్రయోజనాలు పొందిన వాళ్లు మాత్రం ఉంటారని అనుకోవడం అవివేకమే ఇప్పుడు వైసీపీలో ఉన్న కూడా అటువైపు అధికారంలో ఉన్నోళ్లు ఆదరించకపోవడం వల్లే నిలిచిపోయారు అధికారాన్ని ఎవరి కోసం ఉపయోగించుకోవాలో సమన్వయం చేసుకునే వ్యవస్థ లేకపోయింది అందుకే వైసీపీ అధికారాన్ని పార్టీతో సంబంధం లేని వారంతా అనుభవించారు అధికార ఫలాల్ని దక్కించుకుని చక్కగా సెటిల్ అయిపోయారు కార్యకర్తలు నాయకులు పస్తులు పెట్టారు దాని పర్యవసానాలే దారుణ ఓటమి ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకున్నారా అంటే ఆ పార్టీ నాయకులే సమాధానం చెప్పాలి లోపాలపై లోతైన విశ్లేషణ జరగాలి తిరిగి అధికారంలోకి రావాలని అనుకునే నాయకులు మొదట చేయాల్సిన పని ఇదే కానీ కూటమి ప్రభుత్వ తప్పిదాలే తమను అధికారంలోకి తీసుకొస్తాయనే ధీమాతో ఉన్నట్లు కనిపిస్తోంది వైసీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గాడిద శ్రమ చేస్తే మళ్లీ అధికారంలోకి వస్తే గుర్తింపు గౌరవం ఉంటాయా అనే భయం చాలా మంది నాయకుల్ని వెంటాడుతోంది ఆ భయం పోగొట్టేలా చేయాల్సింది ఒక్క జగన్ మాత్రమే